నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను.
సాటర్డే రోజు morning cooking vlog అండి.
అదేంటోనబ్బా, సిలిండర్ దగ్గర నీట్గా లేకపోతే అస్సలు మనసున పట్టదు. అక్కడైతే మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా బియ్యం అయితే పెట్టేసిన. ఇంకా మా మామయ్య అయితే శుక్రవారం రోజు మధ్యాహ్నం కోడినైతే కోసిండు. ఇంకా మొత్తం అండు ఈరోజు అని చెప్తే నేనైతే మా మామయ్యతో ఏం చెప్పలేదు, కానీ శుక్రవారం నైట్కి కొంచెం వండేసి మరి కొంచెం అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసి కాస్త శనివారం రోజు మార్నింగ్ వండుకుందామని, అంటే ఈరోజు వండుకుందామని చెప్పేసి అయితే పక్కనైతే పెట్టేసిన.
ఇంకా
ఇంకా మా హస్బెండ్కి అయితే సొరకాయ కర్రీ వండుతున్నా, మేమేమో చికెన్. మా హస్బెండ్కి కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది, అందుకోసమని ఎక్కువ తినట్లేదు చికెన్. ఎప్పుడో ఒకసారి తింటున్నారు, బట్ ఎప్పుడో ఒకసారి తినట్లేదు అంతే. ఇంకా తన ఇష్టం, తను వద్దంటే సొరకాయ కర్రీ అయితే వండుతున్నాను. ఈ చలికాలం సొరకాయలు అయితే ఎక్కువగా కాస్తాయి కదా, అదేంటోనబ్బా మా ఇంటి దగ్గర ఇవి 2-3 చెట్లు అయితే ఉన్నాయి.
ఇక్కడ
కాకపోతే ఇది ఫస్ట్ కాయ కాసింది, ఇంకా పెద్దగానే ఉంది. తనకు ఒక్కోనికి అంత పెద్ద కాయ ఎందుకని చెప్పేసి అయితే అందులో నుండి అయితే సగం తీసి ఫ్రిడ్జ్లో పెట్టి మిగతా సగం అయితే వండుతున్నాను. మొత్తం వండితే మళ్ళీ ఖరాబ్ అవుతుంది, నెక్స్ట్ డే తినాలంటే సొరకాయ ఇంకా అసలే తినాలనిపించదు. అందుకోసమే తన కోసం కొద్దిగానైతే వండుతున్నా. ఇంకా కూరగాయలన్నీ కట్ చేసుకున్నా, చికెన్లోకి ఆనియన్స్, ఇంకా ఒకటే పచ్చిమిర్చి ఉంది అదొకటి కట్ చేసుకున్నా. ఇంకా కారపొడితోనే ఈరోజు కర్రీ అయితే వండాలి, బాగుంటుంది అయినా సొరకాయ.
ఇంకా
సొరకాయ పొట్టు తీసింది, ఇంకా ఆనియన్ పొట్టు అవన్నీ ఈ కవర్లో పెట్టి పక్కనైతే పెట్టేసుకున్నా. ఇంకా పొయ్యి మీద పెట్టిన బియ్యం అయితే మర్చిపోకుండా మధ్య మధ్యలో అయితే కలుపుతున్నా, ఎందుకంటే ఉండలు కట్టుకపోతుంది బియ్యం అది. ఇంకా సొరకాయనైతే కట్ చేసి ఒక బౌల్లో ఇక్కడ కనబడుతుంది కదా, అందులో వాటర్ వేసి అందులో అయితే పెట్టేసిన. చాలామంది సొరకాయనైతే పొట్టు తీయకుండానే వండుకుంటారు. అప్పుడప్పుడు లాతగా ఉంటే నేను కూడా అట్లనే వండుతా, బట్ కాకపోతే ఇది కొంచెం ముదిరింది, అందుకోసం అయితే పొట్టు తీసేసిన పైంది. ఇంకా ఫస్ట్ సొరకాయ కర్రీ వండుదామని చెప్పి అయితే సొరకాయనైతే వండుతున్నా. మా హస్బెండ్కి టైం అవుతుంది, లేట్ అయితే మళ్ళీ తను ఒర్రుతాడు, అందుకోసం అని ముందే తనకి కర్రీ వండేసినామంటే తినేసి వెళ్ళిపోతాడు. ఇంకా చికెన్ ఏముంది మెల్లగా వండుకోవచ్చు. మీలో ఎంతమందికి సొరకాయ కర్రీ అంటే ఇష్టం, ఎంతమందికి ఇష్టం ఉండదు? నాకైతే సొరకాయ ఉన్న బీరకాయ పెద్దగా నచ్చదండి నిజంగా. ఊకే తింటే మళ్ళీ ఇంకా బోర్ వస్తుంది. కాకపోతే ఏం చేద్దాం, మన డెలివరీ టైంలో ఖచ్చితంగా బీరకాయనే పెడతారు. బట్ కాకపోతే తినేసి తినేసి బోర్ కొడుతుందబ్బా, అసలు నచ్చదు సొరకాయ బీరకాయ.
ఇంకా నేను
చెప్పినా కదా ఇందాక మా మామయ్య అయితే కోడిని కోసిండు అని చెప్పి, ఆ కోడిని అయితే ముక్కలు ఇంకా ఆ రోజుకే వండుకుంటాం కదా అని చెప్పేసి అయితే పీసెస్ పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టిండు అట్లనే. ఇంకా నేను వాటిని అయితే చిన్న చిన్నగా చేసేసి అయితే ఇక్కడ పెట్టుకున్న ప్యాడ్ పైన. నెక్స్ట్ ఈ కర్రీ అయిపోగానే ఆ కర్రీ వేయడమే ఇంకా పొయ్యి పైన అయితే. ఇంకా నేను శుక్రవారం రోజు చపాతీలు కూడా చేసిన. చపాతీ చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. చపాతీ ఇంకా పూరి అయినా సరే చికెన్ అయినా సరే ఈ మూడింటి కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా బగారా రైస్ కూడా, ఈ నాలుగింటి కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం చికెన్, చపాతీ, పూరి, బగారా రైస్? నాకు తెలిసి అందరికీ ఇష్టమై ఉంటుంది.
మీలో చాలామందికి డౌట్ రావచ్చండి, అదేంటి సాటర్డే రోజు కౌసా అని చెప్పేసి. కానీ ఏముంది, తింటారు కొంతమంది, కొంతమంది అయితే తినరు. అందులో నేనైతే తింటా. నేను సండే రోజు తినను. అందరూ సండే రోజు తింటారు కానీ మేము సండే రోజు అంటే నేనే తినను ఓన్లీ మా ఇంట్లో.
ఇక్కడ రైస్ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇంకా గంజి వంపేసి మంచిగా చక్కగా చదురుకొని దాన్ని మళ్ళీ పొయ్యి పైన అయితే పెట్టేసిన. ఇంకా అది మగ్గేంత వరకు ఈ సొరకాయ కర్రీ అయితే అయిపోతుంది. రెండిట్లో ఏది ఫస్ట్ అయిపోయినా తర్వాత చికెన్ అయితే పొయ్యి మీద వేయడమే. ఇంకా ఇన్నిసార్లు చెప్తున్నానని యాష్టకైతే పడకండి. ఏదో ఏం మాట్లాడాలో అర్థం కాక పదే పదే ఒకే విషయాన్ని చెప్తున్నా అండి. అలా అని చెప్పి వీడియోనైతే మొత్తం చూడకుండానైతే ఉండకండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరూ వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చితే అయితే కామెంట్ చేయండి. ఇంకా నచ్చితే అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్. మరింత నచ్చితేనైతే వీడియోని షేర్ కూడా చేయండి. Thank you అండి. ఇలానే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా నేను రోజుకు ఒక వీడియో పెడదామని అయితే ప్లాన్ చేస్తున్నా, బట్ ఏమవుతుందో ఇంకా చూడాలి. ఇక్కడైతే ఇంకా చికెన్ వండుతా అని చెప్పేసి అయితే అల్లం పొట్టు అయితే తీస్తున్నాను. ఎల్లిగడ్డల పొట్టేమో మా హస్బెండ్ తీస్తున్నాడు. కెమెరా ముందుకు వచ్చి కూర్చో అంటే తను వద్దు అని చెప్పేసి వెనకాల అయితే కూర్చున్నాడు. తనతోనే నేను మాట్లాడుకుంటూ ఇక్కడ పొట్టు అయితే తీస్తున్నాను. మీలో ఎంతమంది ఉన్నారప్ప అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకేసారి నూరి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చికెన్ మటన్ వండినప్పుడల్లా హ్యాపీగా వేసుకునే వాళ్ళు? బట్ కాకపోతే నేను నిజం చెప్తున్నా, అట్లా వేసుకుంటే అస్సలు టేస్ట్ ఉండదు కర్రీలో. అప్పటికప్పుడే చిన్న ముక్కని తీసి కర్రీలో వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. టేస్ట్ ఎప్పటికప్పుడు చేసుకుంటేనే బాగుంటుంది. ఎప్పుడో పాచిపోయింది కర్రీలో వేసుకుంటే అది అస్సలు మంచిగా ఉండదు. అంటే పాచిపోయిందంటే బాగానే ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, కాకపోతే కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇంకా నల్లబడుతుంది కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే దంచి పెట్టుకుంటే. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది. నిజమా కాదా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా నేను ఒకటి తెలుసుకుంటున్నానబ్బా, మీరైతే నన్ను తిట్టుకోకండి. నా ఈ వీడియోస్ ఎక్కడి వరకు రీచ్ అవుతున్నాయో తెలుసుకుందామని నాకు ఒక ఆశ ఉంది. మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు ఏంటి అనేది మర్చిపోకండి ఫ్రెండ్స్. అందరూ కామెంట్ అయితే చేయండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఎల్లిపాయలు అయితే పొట్టు తీసుకొచ్చి కెమెరాకి ముందుకు రాకుండా ప్లేట్లో ఆ వెల్లిపాయలు అయితే వేసి వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఈ సొరకాయ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇప్పుడైతే కారం వేసేసిన, పసుపు ఉప్పు అవన్నీ అయితే వేసేసిన. ఇంకా దింపుకోవడమే. మీకు ఒక ముచ్చట చెప్పాలి, పాపం మా హస్బెండ్ రేపు ఎట్లాగో సొరకాయ కర్రీ వండుతావు కదా అని చెప్పేసి తనకి సొరకాయ కర్రీలో బీరకాయ కర్రీలో కొత్తిమీర ఆకు వేస్తే చాలా ఇష్టం. ముందు రోజే తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడు. నేను తీరా అది వేయడమే మర్చిపోయినా అండి, నిజంగా లేదనుకున్నా. బట్ ఫ్రిడ్జ్లో చూసేసరికి ఉంది. తన తర్వాత నన్ను తిట్టిండు. చికెన్లో కూడా వేయలేదు, అలవాటులో పొరపాటు. అప్పుడప్పుడు చికెన్ని పుదీనా కొత్తిమీర లేకుండానే వండుకుంటాం, ఇంకా అదే అలవాటు అయిపోయింది పోనీలే అని చెప్పేసి. కాకపోతే ఎక్కడో చిన్న ఫ్లేవర్ అయితే మిస్ అవుతుంది, కానీ వేసుకోవాలి ఖచ్చితంగా, బాగుంటుంది. ఉంటే వేస్తా, లేకపోతే లేదు, ఇంకా అంతే. ఇక్కడ ఇంకా రైస్ అయితే ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ అయితే చికెన్ వేసేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా ఈ చికెన్ని చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వండుకుంటారు. ఎవరికి నచ్చిన స్టైల్లో వాళ్ళు ఎన్నో రకాలు ఉన్నాయి చికెన్లో. నేను నాకు నచ్చిన స్టైల్లో చికెన్ అయితే చేస్తా, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరైతే. ఇక్కడైతే కడాయి పెట్టేసుకున్నా, ఇంకా ఆయిల్ అయితే పోస్తున్నా. ఎంతైనా నీసు వాసన రాకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేయాలి, ఎందుకంటే చికెన్ అందులో మంచిగా ఫ్రై అయిపోవాలి కదా. ఇంకా హోల్ గరం మసాలా మీ దగ్గర ఏవి ఉంటే అవే వేసేసుకోండి. నేను ఎక్కువ గరం మసాలాలు వేయనండి, ఎందుకంటే హెల్త్కి అంత పెద్దగా మంచిది కాదు.
బగారా
ఐటమ్స్ ఎక్కువగా తింటే వేడి చేస్తుంది, ఇంకా అల్సర్ అలాంటివి ఇబ్బందులు ఎన్నో వస్తాయి. కొద్దిగా వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోకూడదు, మరీ తక్కువగా వేసుకోకూడదు. నేనైతే తక్కువగానే వేస్తానండి. ఇంకా సాజీరా, లవంగాలు, ఇలాచీలు, ఇంకా దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, హోల్ గరం మసాలా మీ దగ్గర ఏది ఉంటే అదైతే వేసేసుకోండి. నేను ఇంకా ఆయిల్ పోసేసుకున్న, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇవన్నీ తీసేయడం అయితే అయిపోయింది. ఇంకా వీటిని అయితే వేసుకుంటే సరిపోతుంది. వేసి ఒకసారి కలిపేసి ఇంకేముందండి, మీ దగ్గర పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి, ఆనియన్స్ తర్వాత ఇంకా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మంది ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు.
చాలా
నేనైతే అస్సలు వేయను. ఫస్ట్ చికెన్ వేస్తాను, ఎందుకంటే చికెన్ మంచిగా గట్టిగా పడుతుంది, ఆయిల్లో మొత్తం అంతా ఫ్రై అయిపోతుంది కదా. ముక్క గట్టిగా అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తా. ఎందుకంటే ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే అడుగున ఎప్పుడు మాడిపోతూనే ఉంటుంది, అది ఊరికే అడుగు పట్టేస్తుంది. అట్లయితే చికెన్ అంత పెద్దగా టేస్ట్ ఉండదు. మీరు ఒకసారి చికెన్ వేసిన తర్వాత అది ఆల్మోస్ట్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి, చాలా బాగుంటుంది, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇంకా పక్కన పెట్టిన సోరకాయ కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని దించి పక్కన పెట్టేసుకోవడమే. ఒక 1 మినిట్ ఉంచితే సరిపోతుంది. ఇంకా అంతలోపు ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చాయి. ఇంక ఇప్పుడైతే మనం చికెన్ వేసుకోవడమే. చికెన్ అయితే మంచిగా సాల్ట్, నిమ్మకాయ పిండేసి మంచిగా కడిగి పక్కనైతే పెట్టుకున్నాను. అది క్లిప్లో అయితే కట్ చేశాను. అదంత పెద్ద ప్రాసెస్, వీడియోలు ఎంత ఎక్కువగా అయ్యే కొద్దీ మీకు కూడా చూడాలనిపించదు కదా, అందుకోసం అయితే కట్ చేసిన. ముందుగానే కడిగి పెట్టేసుకున్నా. ఇంకా చికెన్ అయితే వేసేస్తున్నా ఇందులో.
ఇంకా మనం ఇలాంటి
నాన్ వెజెస్ ఏవైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టినామంటే దాన్ని ఖచ్చితంగా నీట్గా కడుక్కోవాలి. ఇంకా మనం 1 డేకి 2 డేస్ కంటే ఎక్కువ ఫ్రిడ్జ్లో అయితే పెట్టొద్దండి. నిజంగా ఇటువంటివి మనం చాలా వరకు ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాం. 1 డే అంతే, 2 డేస్ కూడా పెట్టొద్దు. తీసిన తర్వాత కొంచెం సాల్ట్ ఇంకా నిమ్మరసం వేసి మంచిగా కడుక్కోవాలి. అందులో ఏదైనా బ్యాక్టీరియా ఫామ్ అయినా చచ్చిపోతుంది. ఇంకా పొయ్యి మీదే వేస్తాం కాబట్టి ఆల్మోస్ట్ మొత్తం అంతా ఉడుకుతుంది కాబట్టి ఇంకెలాంటి ప్రాణాపాయం అయితే ఉండదని నేను అనుకుంటున్నా. కాకపోతే ఇంకా మీ ఇష్టం. ఇక్కడైతే తీసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఉన్నాయి కదా, వాటిని అయితే మంచిగా దంచుకుంటున్నాను. ఇంకా రోట్లో దంచడమే, దంచేసి కర్రీలో వేస్తే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఇవి దంచేలోపు అక్కడ చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోతుంది.
ఇంకా వీడియో చూస్తున్న వాళ్ళలో
ఎంతమందికి చికెన్ అంటే ఇష్టం ఇది కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసి చికెన్ లవర్సే అందరూ, మటన్ లవర్స్ ఎవరు ఉండరు, ఎవరో ఒకరు ఉంటారు అంతే. నాకు కూడా చికెన్ అంటేనే ఇష్టం. ఎక్కువ ఇష్టం అంటే ఫిష్, తర్వాత చికెన్. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ఇంకా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత
మూత పెట్టి ఒక 1 మినిట్ వరకు ఆ పచ్చివాసన పోయేంత వరకు అయితే మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుందాం. సాల్ట్ వేస్తే చికెన్లో వాటర్ అనేవి ఊరుతాయి. ఆ వాటర్ వల్ల చికెన్ ఇంకా కాస్త మెత్తబడిపోతుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంకా టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు చెప్పడం మర్చిపోయినా, టమాటాలు ఫస్ట్ వేసిన తర్వాత సాల్ట్ వేసిన. మళ్ళీ వీడియోలో కామెంట్ అయితే చేయకండి ఫస్ట్ టమాటా వేసిర్రు అని చెప్పి. ఏదైతే అన్నీ వేసేసిన. ఇంకా పసుపు, ఈ డబ్బాలో పసుపు అయిపోయింది, ఇంకా ఉన్నది మొత్తం వేసేసిన. కారపొడి మీరెంత తినగలిగితే అంతే వేసుకోండి. మేము మా ఇంట్లో కారం ఎక్కువ తింటాం, అలా అని చెప్పి 2 చెంచాలు వేసారు కదా అని అనుకోకండి. ఆ 2 చెంచాలైనా చాలా మంటుంటుంది, కారం బాగా మండుతుంది మాది. ఇంకా మీరు మీ ఇంట్లో పెరుగు ప్రిపేర్ చేసుకుంటారా? మీకు నాకు తెలిసి బర్రెలు లేవనుకుంటా, కొందరికి ఉంటవి కొందరికి ఉండవు. కానీ మేము మా ఇంట్లో పెరుగు అయితే ప్రిపేర్ చేసుకుంటాం. అబ్బా, మా ఇంట్లో పాలు పెరుగు నెయ్యికైతే అసలు కొదువ ఉండదు, ఎందుకంటే బర్రె ఉంది కదా. ఇంకా పెరుగు అయితే తీసి మంచి గడ్డలు లేకుండా మిక్స్ చేసుకొని అక్కడ సిలిండర్ పైన, సిలిండర్ అంటున్నా మళ్ళీ స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా.
ఇంకా చికెన్
పూర్తిగా ఉడికిపోయిన తర్వాత కొద్దిగా వాటర్ వేసేసుకొని, ఇంకా మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని వాటర్ అయితే వేసేసుకోండి. అంటే మందిని లెక్కబెట్టి కాదండి, మీకు కర్రీ ఎంతవరకు సరిపోతుందో చూసి అయితే వేసేసుకోండి. ఇంకా ఇక్కడ నేను గుడాలు కూడా చేసుకుందాం అనుకున్నా, మక్క గుడాలు. అంటే మీ సైడ్ దొరుకుతావా? మాకైతే పోటు పెట్టినవి అంటారు కదా, అవైతే దొరుకుతవి, తీసుకొచ్చుకున్నా. అయితే వన్ డే మొత్తం నానబెట్టాలి, మంచిగా నానిపోతాయి. ఓవర్ నైట్ అంతా నానబెట్టినా సరిపోతుంది. బట్ కాకపోతే నేను అసలు అనుకోకుండా చేసిన. ఇంకేముంది, సిమ్లో పెట్టేస్తే తొందరనే ఉడికిపోతవి, పోటు పెట్టినవి కదా. ఎందుకో చికెన్ ఉంది కదా ఇవి వేసుకుందాం అని చెప్పి అయితే మా హస్బెండ్ అయితే వేయమన్నారు. తను తినడు, అంటే చికెన్ తినడు, గుడాలు అయితే తింటాడు. అందుకోసమనే వేయమంటే వేసేస్తున్నా. ఇంకా అవైతే అటు సైడ్ పెట్టేసిన. ఇంకా ఇక్కడ పెరుగునైతే మంచిగా చిలుక్కొని పక్కనైతే పెట్టేసుకున్నా. ఇంకా ఇదైతే మంచిగా ఉడుకుతుంది చికెన్. చికెన్ ఆల్మోస్ట్ మొత్తం ఉడికిపోయిన తర్వాత అన్ని మసాలాలు అయితే వేసుకోవాలి. అన్నీ అంటే మీ దగ్గర ఉన్నవి మాత్రమే. కొత్తిమీరల పొడి, ఇంకా గరం మసాలా, ఇంకా ఫైనల్గా ఈ పెరుగు. మంచిగా పెరుగు వేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అయితే ఉడికించండి. చక్కగా ఉంటుంది పెరుగు అయితే. ఇంకా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పెరుగు అయితే పైన ఉండే ఆ మీగడ ఉంటుంది కదా, దాన్ని తీసి వేస్తే చికెన్లో సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి మీరు ఖచ్చితంగా.
ఇంకా ఏముందబ్బా,
చికెన్ వండరాని వాళ్ళు ఈజీగా చేస్తారు. నాకు తెలిసి చికెన్ అందరికీ వండొచ్చు కావచ్చు, ఇంకా వేరే కూరగాయలు వండరావు కావచ్చు. నాన్ వెజ్ ఈ రోజులలో అందరూ వండుతున్నారు, ఈజీ అయిపోయింది. ఎందుకంటే యూట్యూబ్ అతను ఉన్నాడు కదా, అన్నీ ఈ ఛానల్లో పెట్టగానే అందరూ చూడడం, వండడం, ట్రై చేయడం, అందరికీ వండొచ్చేమో. బట్ నేను వండే విధానం చెప్పిన అంతే. ఇంకా నేను మార్నింగ్ తోమేసుకున్న బోళ్ళు అయితే ఉన్నవి, వాటిని అయితే స్టాండ్లో మంచిగా నీట్గా అయితే సర్దుతున్నా.
ఈ స్టాండ్లోనే
ఇలానే ఉంటే మా పిల్లలు ఇద్దరు ఈ బోళ్ళు తీసుకుపోయి బయట పెడతారు, మళ్ళీ వాటిని తోమాలి, అదంతా శ్రమ అవసరం లేదని చెప్పేసి తోమిన వెంటనే నీళ్ళు అంటే అడవగానే
స్టాండ్ నుండి పైన అయితే బోర్లు వేసుకుంటా. ఇంకా లేదంటే మా పిల్లలు బొమ్మలు పట్టరు కానీ బోర్లు అయితే ఫస్ట్గా పడతారు. అదంతా చికాకు ఎందుకని చెప్పి ఫస్టే చదురుకుంటే అయిపోతుంది. ఇంకా ఇవి చదిరేలోపు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఎక్కడ హెల్ప్ చేసినా చేయకపోయినా మా పిల్లలిద్దరు ఈ బోర్లు అయితే ఖచ్చితంగా అందిస్తారు నాకు పైకి, మమ్మీ సర్ప్రైజ్ సర్ప్రైజ్ అనుకుంటూ. వాళ్ళకేంటో ఆ సంతోషం తెలియదు కానీ ఇద్దరు ఇస్తారు అట్లనే. చెప్పిన కదా చికెన్ రెడీ అయిపోయింది. ఇంకా నేను నిన్న చేసిన చపాతీలు కూడా ఉన్నవని చెప్పిన కదా, ఇంకా తింటున్నాం పిల్లలిద్దరిని కూర్చోబెట్టుకొని. ఇక్కడ మా హస్బెండ్ నాకు ఒక 1 పీస్ వేయు ఎట్లుందో చూద్దామా అని చెప్పేసి అంటే నేను 2 పీసెస్ వేసిన ఇంకా తిను అని చెప్పేసి. తను తినా అన్నాడు కదా, మళ్ళీ ఎందుకు తిన్నాడని మీకు డౌట్ రావచ్చు.
ఇంకా ఏం చేద్దాం,
తనైతే చికెన్ లవర్, చికెన్ అంటే చాలా ఇష్టం. మటన్ అంటే అంత పెద్దగా నచ్చదు తనకు, కానీ చికెన్ అయితే బాగా తింటారు. అందుకోసమే ట్రై చేస్తా అని చెప్పేసి అయితే అంటే వేసిన, ఇంకా తింటుండు, బాగుందని తను కూడా చెప్పిండు. ఇక్కడ మా పెద్దోడిని
ఇంకా వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే అయితే లాస్ట్ వరకే చూడండి, ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఛానల్కి కొత్త వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. నేను ఇందాక చెప్పిన కదా మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. Thank you for watching అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. Thank you for watching. Bye bye అండి అందరికీ.